శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
ఆదివారం సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్ లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గూండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి, రెండోది సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత నాలుగో రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వలన అన్ని శుభాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్ వాసు, రాజశేఖర్ రెడ్డి, విజయమ్మ, శాంతి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పాదపంకజము వినాశకపాదనమస్తి ఓం ధూపమాగ్రాపయామి ధూపమాధారమ్యాయిరారోగ్యరాయ ఇంద్రాదిదేవ సంస్తుత్యాయ ముద్రాబలప్రద ఇచ్ఛాశక్తి స్వరూపాయ చరాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ
కనబడేట ఒక్కరో కొంచెం డౌన్.
విశేష విశిష్టాయామస్యాం శ్రీమాన్ గోత్రోద్భవస్య మన్నిల గోత్రోద్భవస్య గోపీనాథ్ రెడ్డి నామధేయస్య జ్యోతి సరయు శిఖిత.
ఏంటంటే రాయి ఆర్తి చేసుకుందువా?
శత సంవత్సరం దీర్ఘమాయురోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణ శ్రీ విఘ్నేశ్వరశాసకపాద నమస్తే. కర్పూర నీరాజనం సౌర్పణం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన షణ్వన్నోతిభిశ్రీ దసాదనం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజినీవతి దీనామ ప్రియవతో గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. యో వేదాదో సరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రగతిర్నస్య పరస్య మహేశ్వరేశాన సర్వమాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
దీనామ విప్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. యో వేదాదౌ సరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః సేతో అయం స్థాశ్రేష్టతమాయ కర్మణే ధూపమాఘ్రాపయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం మనోహరమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. లక్ష్మీ ప్రాణకాంతాయ నమః. వెంకటాచలనాయకాయ నమః. కరుణాపూర్ణహృదయాయ నమః. టేంకారజపసౌఖ్యాయ నమః.
ఏంటంటే రాయి ఆర్తి చేసుకుందువా?
చేతిలో పెట్టుకోండి.
రామ్మా, చేసుకో.
ఏమైపోతుంది? ఇక్కడ పెట్టు, మధ్యలో పెట్టు. ఇదేమిదా? ఆయన దగ్గర ఇచ్చే దొంగలు ఇస్తాడు.
దాన్ని బట్టి.
ఓం గణేశాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఆషాఢమాసే కృష్ణపక్షే సంకటహర చతుర్థ్యాం శతభిషా నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం. ఈరోజు విశేషమైన వినాయకుడికి తిథి సంకటహర చతుర్థి. మనిషికి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సంకటం. ధనం, ధాన్యం, పశుం, బహుపుత్ర లాభం, శత సంవత్సరమని, 100 ఏళ్ళు బతకాలని, 100 ఏళ్ళు బాగుండాలని, ఇల్లు కావాలని, ఆరోగ్యం కావాలని, ఇన్ని ఈ ఏది సంకటం లేనివాడు ఎవరు లేరు. ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి విశేషంగా ప్రతీ నెల వస్తుంది. ఈ బుధవారం సౌమ్యవాసరి అంటే బుధవారం. ఆ బుధవారం విశేషం వినాయకుడికి. ఆ బుధవారం ప్రదోషకాలం సాయం సంధ్యా వేళలో అభిషేకము అన్ని పూజ మా గోపీనాథ్ రెడ్డి గారి, చంద్రంగారెడ్డి గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల సంకట చతుర్థి చేస్తున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరికి ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి సంకటహర చతుర్థి. అందువల్ల ఆయన్ని పూజ చేస్తే అన్ని అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము అన్నీ కుదురుతుంది అని శాస్త్రం ఇదిగా ఉంది కాబట్టి చాలామంది భక్తులు ఎక్కువ అవుతున్నారు. ప్రతి నెల చూసి చూసినప్పుడు ఈ నెలకి చూస్తే ఇంకొక నెలకి ఎక్కువ అయిపోతారు. అంటే ఆయన పవర్ అది దేవుడిది. అందువల్ల వినాయకుడికి గజాననం భూతగణాది సేవితం కపిత్త జంబూ బలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మనకి ఏమి శోకం ఉన్నా అది ఆయన అన్నీ చన్నీళ్ళలాగా తీసి మనం బాగా చేస్తారని నమ్మకము. ఓం గణేశాయ నమః.